Telugu Desam party అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పెన్షనర్స్లోంచి సుమారు ఒక 4 లక్షల మందిని తీసేశారు అనేది చాలా ఆరోపణలు వచ్చినాయి. ఈ ఆరోపణల్లో కొంత వాస్తవం ఉండి ఉండొచ్చు, కొంతేమో గత ప్రభుత్వంలో ఎవరికైనా అనర్హులకు కూడా ఇచ్చి ఉండి ఉండొచ్చు, వాళ్ళని తీసేసి ఉండొచ్చు, ఇవన్నీ జరిగి ఉండొచ్చు. కాకపోతే ఇప్పుడు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే physically challenged, handicapped అంటలేదు ఇప్పుడు, physically challenged persons ఎవరైతే ఉంటారో, అంటే వికలాంగులు, దివ్యాంగులు ఎవరైతే ఉంటారో, వికలాంగులు కూడా అంటలేదు, దివ్యాంగులు అంటున్నారు. సో ఈ దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చే పెన్షన్లు చాలామంది కట్ చేశారంట. ఇది చాలా దుర్మార్గంగా ఉంది. ఏమిటి అంటే వీళ్ళు 40% కన్నా తక్కువ అంగవైకల్యం కలిగి ఉన్నారు, 40% కన్నా ఎక్కువ అంగవైకల్యం ఉంటేనే వీళ్ళు అర్హులు ఈ పెన్షన్కి, physically challenged దానికి వీళ్ళు అర్హులు అని చెప్పి గవర్నమెంట్ రూల్ ఉంది. సో వీళ్ళు ఏమంటున్నారంటే ఆ 40% కన్నా తక్కువ అంగవైకల్యం ఉంది అందుకే తీసేసామని చెప్పి తీసేశారట చాలామంది. ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసే కార్యక్రమం చేశారు. నిన్న ఎవరో ఒక దివ్యాంగుడైతే ఒంటి మీద పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకోవడానికి కూడా రెడీ అయ్యాడు. ఎవరైనా కళ్ళుండి చూసేవాడు ఎవడైనా కానీ వాళ్ళని చూస్తే వీళ్ళు ఖచ్చితంగా దివ్యాంగులు అని చెప్తారు. మరి ప్రభుత్వం పారామీటర్స్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. 40% కన్నా తక్కువ ఉంది అంటున్నారు. కాళ్ళు లేవు పాపం వాళ్ళకి, అసలు ఎత్తుకు ఇంకొక ఒక పిల్లాడిని అయితే తండ్రి ఎత్తుకుని తీసుకెళ్లాల్సిన పరిస్థితి, అతను కూర్చోలేడు, నుంచోలేడు, మెంటల్గా కూడా డిజేబుల్ లాగా ఉన్నాడు. ఆ పిల్లాడికి కూడా పెన్షన్ కట్ చేశారంట. అసలు ఇంతకన్నా దుర్మార్గం ఉంటుందా? ఎవడు అసలు ఈ సన్నాసులు ఎవరు? ఈ పారామీటర్స్ వెళ్ళి చూసి చూసి మాట్లాడుతున్నారా, చూడకుండానే ఇష్టం వచ్చినట్టు తీసి పడేశారా? కళ్ళున్న వాళ్ళు వెళ్ళి చూసారా, కళ్ళు లేని వాళ్ళు వెళ్ళి చూసారా? ఎందుకంటే ఒకవేళ ఇందులో చాలా మందికి నాకు తెలిసి 40% కన్నా ఎక్కువే ఉంది అంగవైకల్యం. వాళ్ళకి 40% కన్నా తక్కువ ఉందని మాట్లాడే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళని నిజంగా వాళ్ళని దివ్యాంగుల కోటాలు తీసుకుని, ఎందుకంటే వాళ్ళ కళ్ళు పని చేయట్లేదు అని అర్థం. ఎవడో గుడ్డోడు వెళ్ళి అక్కడ ఆ సెలక్షన్ చేశాడు, ఇది వీళ్ళకి 40% కన్నా తక్కువ అంగవైకల్యం ఉందని చెప్పారు అన్న వాళ్ళు ఖచ్చితంగా గుడ్డోడి కింద లెక్క. ఆ గుడ్డోళ్ళకి వాళ్ళకి ఇవ్వాలి నిజంగా దివ్యాంగులు. ఈ దివ్యాంగులకు ఇచ్చినా ఇవ్వకపోయినా ఎవడైతే వీళ్ళకి పెన్షన్లు తీసారో వాళ్ళకి ఇవ్వాలి, దివ్యాంగుల కోటాలో వాళ్ళకి కూడా పెన్షన్ ఇవ్వాలి.
అంత దారుణంగా ఉంది పరిస్థితి. రోడ్డు మీద పాపం వాళ్ళు దేక్కుంటూ పాక్కుంటూ నడుస్తున్నారు. కళ్ళు కనపట్టలేదా అధికారులకి? అన్నం తింటున్నారా ఇంకేమైనా తింటున్నారా నాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం మీకు ఇవ్వండిరా బాబు అని చెప్తే మీకేం మాయరోగం ఇవ్వకుండా అడ్డం పడ్డానికి? దుర్మార్గం కాకపోతే. ఈరోజు వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చారు. ఇప్పుడు మొత్తం కూటమి ప్రభుత్వాన్ని మొహాన్ని ఉమ్మేస్తున్నారు. ఇప్పుడు జనాలందరూ టీవీలో ఆ దివ్యాంగులందరినీ చూసిన వాళ్ళు కూటమి ప్రభుత్వాన్ని మొహాన్ని ఉమ్మేస్తున్నారు. ఏంటి ఇంత చక్కగా క్లియర్ కనబడుతున్నా, అంత అంగవైకల్యం కనబడుతుంటే వీళ్ళకి పెన్షన్లు క్యాన్సిల్ చేశారా అని. అందులో కొంతమంది ఏదో వైసీపీ వాళ్ళు ఎక్కించిన పెన్షన్లు కాబట్టి తీశారు అని కొంతమంది మాట్లాడుతున్నారు. దివ్యాంగుల విషయంలో వైసీపీ ఏంటి, టీడీపీ ఏంటి, బీజేపీ ఏంటి, జనసేన ఏంటి, పార్టీలతో సంబంధం ఏంటి దివ్యాంగులకి? ఇందులో అసలు కొన్ని పార్టీలు పుట్టకముందు పుట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా దివ్యాంగులుగా పుట్టి ఎప్పుడు ఇక్కడ ఇప్పుడు ఉన్న పార్టీలో కొన్ని పార్టీలు పుట్టకముందే దివ్యాంగులుగా పుట్టిన వాళ్ళు, వాళ్ళకు కూడా కట్ చేసి పడేశారు. చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. అంత దుర్మార్గంగా కట్ చేస్తారా? ఇప్పటికి ఆల్రెడీ సంవత్సరంన్నర అయిపోయింది. ఈ సంవత్సరం నుంచి పాపం వాళ్ళు ఏం తింటున్నారో, ఎలా ఉంటున్నారో ఎవడన్నా పట్టించుకున్నాడా? ఖచ్చితంగా మళ్ళీ దీని మీద ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మొత్తం రివ్యూ చేయాల్సిందే. ప్రతి ఒక్క దివ్యాంగులకి సంబంధించి ప్రతి ఒక్కటి రివ్యూ చేయాల్సిందే. మళ్ళీ రివ్యూ చేసి మళ్ళీ చూడండి, దగ్గరగా ప్రజెంట్ వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూడండి ప్రతి వాడిని. నువ్వు పేపర్లో ఏదో చూసి మాట్లాడటం కాదు. కాబట్టి చాలా చాలా చెడ్డ పేరు వస్తుంది ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని. దివ్యాంగుల విషయంలో ఈ దుర్మార్గం చేస్తే మాత్రం అది అధికారులు చేసినా కూడా టోటల్గా చుట్టుకునేది కూటమి ప్రభుత్వానికే చుట్టుకుంటుంది. కూటమి ప్రభుత్వానికి నిజంగా శాపాలు కూడా తగులుతాయి. ఆ దివ్యాంగుల శాపాలు ఖచ్చితంగా తగులుతాయి. వాళ్ళకి పెన్షన్లు కట్ చేసి వాళ్ళు తినడానికి తిండి లేకుండా వాళ్ళు రోడ్డు మీద పారేశారంటే. కాబట్టి ఇమ్మీడియట్గా కూటమి ప్రభుత్వం టోటల్ రివ్యూ చేయాలి దివ్యాంగుల విషయంలో. ఎవరైతే పూర్తి స్థాయిలో అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వాలి. ఇంకొకటి అసలు ఇంకొక ఆప్షన్ కూడా పెట్టండి వాళ్ళకి. ఆ 40% కన్నా తగ్గించి ఒక 30%, 25% ఆ మాత్రం ఉన్న వాళ్ళకి కూడా కొంచెం పెన్షన్ తగ్గించన్నా కనీసం ఇవ్వండి. 25% 40% ఇంకొక గ్రేడ్ పెట్టుకోండి. పెట్టుకుని ఆ 25% నుంచి 40% మధ్యలో ఉన్న వాళ్ళకి కూడా ఇప్పుడు మామూలుగా 40% పైన ఉన్న దివ్యాంగులకి ఎంత ఇస్తున్నారో అంతకన్నా కొంచెం తగ్గించన్నా ఇవ్వండి. దివ్యాంగుల విషయంలో కాస్త ఔదార్యం చూపించలేకపోతే ఎందుకు ఈ ప్రభుత్వాలు, ఎందుకు సంకనాకన? ఖచ్చితంగా మట్టి కొట్టుకుపోతే అలాంటి దివ్యాంగుల విషయంలో ఏ ప్రభుత్వం చేసినా, ఏ పార్టీలు చేసినా, అది వైసీపీ అవ్వచ్చు, తెలుగుదేశం అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, ఎవడన్నా కావచ్చు, దివ్యాంగుల విషయంలో దుర్మార్గం చేసేవాడు అసలు ప్రభుత్వంలో ఉండడానికే పనికిరారు.
మానవత్వం లేని వాళ్ళు పరిపాలన చేయడానికి ఏమాత్రం పనికిరారు. కాబట్టి ఇమీడియట్గా రివ్యూ చేయండి ప్రభుత్వం, లేదంటే కనుక ప్రజా వ్యతిరేకతను ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.